ఇప్పటిదాకా మన కంటెంట్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. పిల్లలు పిల్లలు కాస్త ఇలా రండిరా అని ఏదమ్మ ప్రతి పిల్లవాడిని దగ్గరికి పిలిచింది. ఆ గ్రామంలో ఉన్న ప్రతి పిల్లవాడు ఆ ఏదమ్మ దగ్గరికి వచ్చారు. ఆ ఏదమ్మ పిల్లలతో ఇలాగని చెప్పింది, పిల్లలు ఆడుకుంటే ఆడుకున్నారా, కాకపోతే ఆ చింత చెట్టు దగ్గరికి వెళ్ళకండి అని చెప్పింది. ఏంటి బామ్మ చింత చెట్ట, అది ఎక్కడుంది అని పిల్లలు అడిగారు. దానికి ఏదమ్మ ఊరి చివర ఉత్తరాన్న ఒకే ఒక్క చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గరికి ఎవరెళ్ళినా ప్రాణాలతో మళ్ళీ ఇంటికి వెళ్ళలేరురా అని చెప్పడంతో పిల్లలు భయంతో ఆసక్తిగా వింటున్నారు. అప్పటిదాకా నిశ్శబ్దంగా ఉన్న ఊరు అప్పటిదాకా వింటున్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి తీసుకుపోతున్నారు. అందులో కొంతమంది ఈ ఏదమ్మకి ఏం పని లేదు, రాత్రి పగలు భూతాలు దెయ్యాలు అంటూ పిల్లల్ని భయపెడుతుంది అని తిట్టుకుంటూ అక్కడి నుంచి అయితే పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఏదమ్మ కర్ర పట్టుకుని సొనుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏదమ్మ కొడుకు పేరు శివ. పట్నంలో చదువబ్బక పల్లెటూరుకొచ్చి కిరాణా కొట్టు పెట్టుకున్నాడు. అంతేకాకుండా ఏదయ్య కూతురుతో ప్రేమలో కూడా ఉన్నాడు. ఏదయ్య కూతురు పేరు లక్ష్మి. వాళ్ళు ఎప్పటినుంచో ప్రేమలో ఉన్నారు. ఇది ఇలా ఉండగా ఊరి పిల్లలు మొత్తం కలిసి రాత్రిర దొంగ పోలీసాట ఆడుతున్నారు. ఈదుల్లోకంటూ పరిగెట్టుకుని వెళ్లారు. ఇంతలోపు రవి అనే కుర్రోడు నా కొట్టు వెనక దాక్కున్నాడు. మా అమ్మ ఏదమ్మ కొట్టికి వచ్చింది. రే శివా శివా అని గట్టిగా పిలిచింది. దానికి నేను బయటకు వచ్చి ఆ అమ్మా అంటూ బయటకు వచ్చాను. మా అమ్మ నాతో ఇలా అని అంటుంది, రే శివ నేను పక్కూరికి వెళ్తున్నా, సాయంత్రం ఆలస్యం అవుతుంది అని చెప్పింది. దానికి నేను ఆ సరే అమ్మా అని చెప్పాను. మా అమ్మ ఏదవ్వా వెళ్తుంది. కొట్టు వెనక దాక్కున్న కుర్రోడు ముందుకు అవ్వా అని చెయ్యి పట్టుకున్నాడు. మా అమ్మ వెనక్కి తిరిగింది. మా అమ్మ వెనక్కి తిరిగి ఆ పిల్లవాడిని ఆ పిల్లవాడు అవ్వా నిజంగానే దెయ్యాలున్నాయా? నువ్వు చెప్పినట్టే ఆ చింత చెట్టు మీద నిజంగా దెయ్యం ఉందా అని గుచ్చి గుచ్చి అడిగారు అని ఆ పిల్లవాడు గుచ్చి గుచ్చి అడిగాడు. దానికి నేను రే ముందెళ్ళి చదువుకోరా, దెయ్యాలు భూతాలు కంటూ ఏముండవు అని ఆడికి చెప్పి బుర్ర మీద ఒకటి పీకాను. ఊరుకో అన్నా, అవ్వ చెప్తుంది విను కావాలంటే అన్నాడు. ఇంతలోపు మా అమ్మ ఆ నిజంగానే చెట్టు దగ్గర దెయ్యం ఉందిరా, ఊరికినే ఉద్దు చెట్టు కాదురా, ఆ చింత చెట్టుకి దెయ్యం వేలాడుతుందిరా అని చెప్పడంతో పిల్లవాడు భయపడుతూ ఆ చెయ్య వదిలేశాడు. ఇంతలోపు శివకు ఒక ఆలోచన వచ్చింది. ఏదవ్వా అక్కడి నుంచి వెళ్ళగానే శివ ఆ కొట్టు వెనక్కు వచ్చి లక్ష్మికి ఫోన్ చేశాడు. లక్ష్మి ఫోన్ ఎత్తింది. శివ ఇలాగనే చెప్పాడు, లక్ష్మి మనం ఎక్కడ కలుసుకున్నా ఇబ్బంది, మన ఊరిలో ఎవరికి తెలిసినా మనకి ఇబ్బంది, అందుకు మనం ఏం చేద్దామంటే మనం ఒక స్పాట్ పెట్టుకుందాం. ఈసారి నుంచి మనం ఊరు ఉత్తరాన ఉన్న చింత చెట్టు దగ్గర రాత్రులు కలుసుకుందాం, అది ఈ రోజు నుంచే అమలు చేద్దాం అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. అటు ఇటు చూసి ఆ కొట్టులోకి వెళ్ళి కూర్చున్నాడు. అప్పటిదాకా ఆ ఊరు పిల్లలు ఆడిన ఆటలన్నీ ఆపి ఇంటికైతే వెళ్ళిపోయారు. శివ మాత్రం తొమ్మిది ఎప్పుడవుతుందా, ఊరు ఉత్తరానున్న చింత చెట్టు దగ్గరికి ఎప్పుడు వెళ్దాం అని ఆలోచిస్తున్నాడు. రానే వచ్చింది టైం ఎనిమిదయ్యింది. అటు ఇటు చూశాడు. అక్కడే ఉన్న సైకిల్ తీసుకుని ఊరిలోంచి అలా తొక్కుతూ వెళ్ళాడు. అలా తొక్కుతూ వెళ్ళాడు. అలా వెళ్ళేసరికి ఊరి ఉత్తరాన ఉన్న చింత చెట్టు కనిపించింది. పక్కనే సైకిల్ ఆపి అక్కడ నుంచుని లక్ష్మి కోసం ఎదురు చూస్తున్నాడు. ఎదురు చూస్తూ దిక్కులు చూస్తూ ఆ చింత చెట్టు వైపు చూశాడు. ఆ చింత చెట్టు చాలా భయంకరంగా ఉంది. ఆ చింతకాయలు అన్నీ ఒక్కోటిగా రాలుతున్నాయి. గాలికి రాలుతున్నాయి కదా అని నేను ఏం పట్టించుకోలేదు. నాకు ఆ వాతావరణం చాలా భయం పుట్టిస్తుంది. కానీ లక్ష్మి వచ్చేదాకే అని చెప్పి అటు ఇటు చూస్తున్నాను. అలా దూరాన్నించి లక్ష్మి అయితే నడుచుకుని వస్తుంది. నేను అటు ఇటు చూసి లక్ష్మి అని పిలిచాను. నా వైపు చూసి నా వైపు నడుచుకుని వచ్చింది. ఏంటి శివ రమ్మన్నావు అని అడిగింది. ఏ నీకు తెలీదా అంటూ జాయి జాయిగా శివ లక్ష్మి దగ్గరికంటూ వెళ్తున్నాడు. చింత చెట్టుకి ఆనుకుంది. శివ అలా ముందుకు నడుస్తూ ఒక చింతకాయని తొక్కాడు. ఆ చింతకాయలోంచి రక్తం వస్తుంది. శివ, లక్ష్మి ఇదేంటిది, చింతకాయలోంచి రక్తం వస్తుంది అని అన్నాడు. దానికి లక్ష్మి ఇలా అని అంది, అదేమయ్యుండదు, బహుశా పాడైపోయి ఉంటుంది ఆ చింతకాయ అని చెప్పడంతో శివ ధైర్యం తెచ్చుకుని ఇంకా కొంచెం దగ్గరగా చేరువగా వెళ్ళాడు. లక్ష్మి శివ చేయి తీసుకుని నోటి దగ్గర పెట్టుకుంది. తాను ముద్దు పెడుతుందేమో అనుకున్నాడు. కానీ గట్టిగా కరిచింది. అరవడంతో శివ గట్టిగా అరిచాడు. అటు ఇటు చూసి వదిలించుకున్నాడు. తీరా చూస్తే తను లక్ష్మి కాదు. తన రూపం చాలా భయంకరంగా ఉంది. తను తెల్ల చీరతో, తెల్ల పెద్ద పెద్ద పొడవాటి ఎంటుకలతో, ఎర్రని కళ్ళుతో ఉంది. నేను ఆవిడని చూసి భయపడిపోయాను. తన నోరంతా రక్తమే. నేను అక్కడి నుంచి ఏదోలా బయటపడాలని నా సైకిల్ కూడా అక్కడ వదిలేసి అక్కడి నుంచి గందరగోళంగా పరిగెడుతున్నాను. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఈదుల్లోంచి పరిగెట్టగా అక్కడ నేను గుద్దేసుకున్నాను. ఎదురుగుండా వచ్చే మనిషికి నేను గుద్దుకున్నాను. కింద పడగానే నాకేం జరిగిందో అర్థం కాలేదు. అక్కడ నేను ఎవరిని చూశాను? మరి ఇక్కడ నేను గుద్దింది లక్ష్మినైతే అక్కడ నాతో అంతసేపు ఉన్నది ఎవరు అని ఆందోళనలో పడ్డాడు. ఇంతలోపు లక్ష్మి, శివ శివ ఏమైంది శివ, ఇలా పరిగెత్తున్నావు, ఏమైంది, ఇంతలా చెమటలు ఏంటి అని కంగారు పడుతూ తన చీర కొంగుతో నా యొక్క మొహం తుడిచింది. నేను తను తీసుకుని ఊరిలోకంటూ వెళ్ళిపోయాను. ఎవరికీ చెప్పకుండా నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను. లక్ష్మిని రేపు కలుద్దాం అని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాం. ఇది ఇలా ఉండగా మరుసటి రోజు నాకు నాకు జ్వరం రావడంతో ఏదవ్వా అంటే మా అమ్మ నాకు రచ్చరేక కట్టింది. నన్ను గుచ్చి గుచ్చి చూసి, అరే నిజం చెప్పరా శివ, ఎక్కడికి వెళ్ళావు నిన్న అని తడబడుతూ కర్ర పట్టుకుని నన్ను అడిగింది. అలా అడగడంతో నేను జరిగిందంతా నేను చెప్పేశాను. ఆ చింత చెట్టు దగ్గర ఎవరినైతే చూశానో అదంతా చెప్పేశాను. ఏదవ్వ కోపం తెచ్చుకుని, ఎంత పని చేసావురా శివ, ఆ చింత చెట్టు దెయ్యాన్ని నిద్ర లేపావా, అది రోజుకు బలి తీసుకుంటుందిరా, అక్కడికి ఎవరు వెళ్ళమన్నారా నిన్ను అని తిట్టిన తిట్టి తిట్టకుండా సనుక్కుంటూ అలా బయటకైతే వచ్చి దేవుడి గదిలో మొక్కుకుని అలా ఊరిలోకైతే వెళ్ళింది. అలా ఊరిలోకైతే వెళ్ళి అందరినీ పిలిచి మీ పిల్లల్ని ఎవరిని రాత్రి బయట ఆడుకోనివ్వద్దు అని చెప్పింది. ఊరి ప్రజలు మొత్తం దీనికి ఏమైనా పిచ్చి పట్టిందా, ఈ యాదవ్ ఎందుకు ఇలా చేస్తుంది అని ఘాటుగా మాట్లాడి అక్కడ పనిచేసుకున్న వాళ్ళు లోపలికైతే వెళ్ళిపోయారు. ఈ యాదవ్వ కర్ర పట్టుకుని, అరే నేను చెప్పింది వినండిరా, ఒరి పిల్లలురా, పిల్లల ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయిరా అని కర్ర పట్టుకుని ఈది వెళ్తూ పిల్లల్ని హెచ్చరిస్తూ తల్లిదండ్రులకి చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయింది. ఏదవ్వ మాటలు ఎవ్వరూ పట్టించుకోలేదు. అలా రాత్రి అవ్వడంతో పిల్లలందరూ ఆడుకోనాకి బయటికైతే వచ్చేసారు. అందరూ ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ చింత చెట్టు దగ్గరికంటూ వెళ్ళారు. అందులో ఒక పిల్లవాడు ఆ చింత చెట్టు ఎక్కి చింతకాయ కోస అది తిందామని చితిపితే వాడి అరిచేతిలోనే అది చిదిమి రక్తముగా మారి అలా రక్తం చేతులై ఉన్నాయి. అరే ఏంట్రా ఇది, మనం చింతకాయని కోసి తొక్క ఒలుస్తుంటే రక్తం వస్తుంది అని అక్కడి నుంచి అందరూ పారిపోయారు. అలా పారిపోయి ఈ జరిగిందంతా ఊరిలో చెప్పారు. ఇంతలోపు ఉన్నట్టుండి ఊరిలో ఎప్పుడు వేయలేనంత గాలి వేస్తుంది. ఏదో అరుపులు, ఊరంతా కేకలు వినిపిస్తున్నాయి. గట్టి గట్టిగా నవ్వుతున్న శబ్దం వస్తుంది. ఊరు మొత్తం కంగారు పడిపోయారు. అందులో ముగ్గురు వచ్చి మా పిల్లలు కనిపించట్లేదు, మా పిల్లలు కనిపించట్లేదు అని గోల చేస్తున్నారు. ఏదవ్వా నేను చెప్పాను కదరా బయటికి రావద్దని అని కర్ర తీసుకుని అక్కడి దాకా వెళ్ళింది. ఒక పది మంది కుర్రోళ్ళు నాతో రండిరా, ఆ చింత చెట్టు దగ్గర దెయ్యం ఉంది, అందుకే అమ్మాయిలు రావద్దు, అబ్బాయిలు మాత్రమే రండి అని చెప్పడంతో ఆ ఊరు కుర్రోళ్ళు మొత్తం కర్రలు వేసుకుని ఆ ఏదమ్మ వెనకాలైతే వెళ్ళారు. అక్కడే ఉన్న చింత చెట్టు మీద దెయ్యం కూర్చుని జుట్టెరబోసుకుని మాంసం ముద్ద తింటుంది. అక్కడ చెట్టుపై ఒక అబ్బాయి చచ్చిపోయి పడున్నాడు. కింద ఇద్దరు అబ్బాయిలు స్పృహ లేకుండా ఉన్నారు. ఆ దెయ్యాన్ని ఏదవ్వ మంత్రించి తాయితు తెచ్చి కళ్ళు తిరుగుపడిన వాళ్ళకి కట్టి అవ్వ ఇలాగని చెప్పింది, కాగడాలు పట్టుకుని నా చుట్టూ నుంచోండి, నేను మిమ్మల్ని రక్షిస్తానురా అని చెప్పడంతో ఊరి జనాలు మొత్తం కుర్రవాళ్ళందరూ ఏదమ్మ మాట విని ఏదమ్మకి ఊరి చుట్ల కాగడాలు పట్టుకుని నుంచున్నారు. ఆ దయ్యం గట్టి గట్టిగా అరుస్తూ ఆ చనిపోయిన కుర్రోడిని అలా రక్కుతూ ఏదమ్మను చూసి గట్టి గట్టిగా నవ్వుతుంది. నువ్వు నన్నేం చేయలేవు, నువ్వు కూడా ఈ చెట్టుకి బలవ్వాల్సిందే అని గట్టి గట్టిగా అరుస్తుంది. అలా ఆ పిల్లవాడిని రక్కుతూ పీక్కుని తింటుంది. అలా తింటూ గట్టి గట్టిగా అరుస్తూ అందరినీ భయపెడుతుంది. అది ఎంత గట్టిగా నవ్వుతుందంటే ఆ ఊరు మొత్తం దద్దరిల్లిపోతుంది దాని అరుపుకి. అంత గట్టిగా కేకలు వేస్తుంది. అక్కడే ఉన్న ఏదమ్మ దీని సంగతి ఇలా కాదని చెప్పి కర్ర తీసుకుని ముందుకంటూ నడుచుకుని వెళ్ళింది. అక్కడ కింద పడ్డ చింతకాయ తీసుకుని అలా ఎదరికైతే వచ్చేసింది. అక్కడ ముగ్గు వేసి ముగ్గురిని కాగడాలు పట్టుకున్న వాళ్ళని ఉరుసుట్లా నుంచోమని చెప్పింది. ఏదవ్వ మంత్రాలు చదువుతూ ఆ యొక్క చింతకాయని ముగ్గులో పెట్టి దారం చుట్టి మేకులతో కొట్టింది. ఆ చింత చెట్టు మీద ఉన్న దెయ్యం అలా గాలిలో ఎగురుతూ వచ్చి అరుస్తూ, నిన్ను నేను వదలను, నిన్ను నేను వదలను, ఈ ఊరిని వదలను, అందరినీ చంపేస్తాను, నాకు ఈ ఊరు మొత్తం బలవడమే కావాలి, అందరూ చనిపోవడమే కావాలి అని గట్టి గట్టిగా అరుస్తూ కేకలు వేస్తూ ఆ చింత చెట్టు వదిలి ఆ చింతకాయలోకి దూరింది. అలా చేసిన ఏదవ్వను ఊరి జనాలు మొత్తం గుర్తించారు, ఏదమ్మ ఒక మంత్రగత్తి అని. ఊరి కోసం ఎప్పుడో మానేసిన మంత్రాలు కట మళ్ళీ మొదలెట్టింది. ఆ ఊర్లో పిల్లలకి ఎవరికి గాలి సోకినా సరే ఏదవ్వ దగ్గరికే వస్తున్నారు. ఏదవ్వ అందరి సమస్యలు తన సమస్యలుగా తను అందరికీ పరిష్కారం చూపిస్తుంది. ఇంతకీ ఆ చింత చెట్టుపై దయ్యంని ఏం చేసిందో తెలుసా ఏదవ్వ? ఊరి చివరున్న ఒక పాడుపడిన బావిలోకి తొంగు చూసి ఆ చింతకాయని ఒక బాటిల్లో పెట్టి తాయెత్తులు కట్ట కట్టి ఆ బావిలోకి వదిలేసింది. ఊరు మొత్తం ఏదవ్వ మంచితనం చూసి ఆ ఊర్లో ఉన్న లక్ష్మినిచ్చి ఏదమ్మ కొడుక్కి పెళ్లి చేశారు. ఏదమ్మ ఎప్పుడు ఊరికి సమస్య అన్న ముందే నిలబడుతుంది. ఇప్పటిదాకా మన కంటెంట్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు తప్ప ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. మన దెయ్యాల ప్రపంచాన్ని మనమే ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మరెన్నో హారర్ స్టోరీస్తో, మరెన్నో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన స్టోరీస్ ఎలా ఉన్నాయో ఈలోపు కామెంట్ చేసేయండి తప్పకుండా.